భూమి మీద మనిషికి ఈ లోకంలో ఏదో సంపాదించాలను, ఈ లోకం కోసం టైం కేటాయించి ఈ లోకంలో జీవిస్తామని కాదంటే దేవుడు మనం కాపాడుతుంది, సమయించింది. మనం వృధా చేసుకుంటున్నాము తప్ప ఏదో ఆఖరి సైజుకి వచ్చిన తర్వాత, ఏదైనా రోగాన్ని అటాక్ అయిన తర్వాత, ఏదైనా ప్రాణాపాయం మీదకి వచ్చిన తర్వాత అప్పుడు దేవా నా నా జీవితంతో నీకే సమర్పిస్తాను. తండ్రి అయిన దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం వీక్షిస్తున్న సహోదరుడు సహోదరునికి వందనాలు. ముందు ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయం, మనిషి జీవితంలో అతి ప్రాముఖ్యమైనది. తిండి తినాలన్నా, పని చేయాలన్నా, ఒంటరిపోవాలన్నా, ఊరికి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నప్పటికీ సమయం మీద ఆధారపడ్డది. కాబట్టి సమయం యొక్క విలువ, సమయం యొక్క ప్రాముఖ్యత, సమయం వల్ల ఉన్న ప్రయోజనాలు, కొన్ని విషయాలు మనం బైబిల్లో ఏం రాయబడిందో తెలుసుకునే ముందుగా అపోస్తుడైన పౌలు కొలసీలు రాసిన పత్రికలో సమయం యొక్క విలువను పౌలు గుర్తు చేస్తూ కొలసి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూస్తే, సమయము పోనీయక సద్వినియోగము చేసుకుని సంఘమునకు వెలుబడి వారి ఎడల జ్ఞానం కలిగి నడుచుకుని. అంటే క్రైస్తవ సంఘానికి, కొలసి సంఘానికి పౌలు రాస్తూ పత్రికలో కొలసి పత్రిక నాలుగో అధ్యాయం ఐదవ వచనం మరోసారి ఆలోచిస్తే, సమయము పోనీయక సద్వినియోగము చేసుకుని సంఘము వెలుపడి వారి ఎడల జ్ఞానం కలిగి నడుచుకోండి. అంటే సమయం అనేది మన జీవితంలో పోతుంది. అంటే చాలా సంకుచితంగా ఉంది సమయము. లేచిన దగ్గర నుండి పడుకునే వరకు అన్ని కార్యక్రమాలు సమర్థవంతంగా చేయాలంటే ఆధారపడవలసింది Time మీదే. అలా అంటాడు మాట్లాడుతున్నప్పుడు, నాకు Time లేదు, Time లేదు, Time లేదు. ఒక నిమిషం పోతున్నప్పటికీ ప్రాణం పోతుంది. అయ్యా నాకు Time లేదు, తినడానికి Time లేదు, పని చేయడానికి Time, నాకు Time సరిపోవట్లేదు, Time సరిపోవట్లేదు అన్న మాట సర్వసాధారణంగా రొటీన్ గా ఈ మాట మనం సర్వసాధారణంగా మనుషులు మాట వింటున్నాం. ఈ రోజు లేచిన దగ్గర మనిషి అంటున్నాడు, లేచిన దగ్గర నాకు Time సరిపోవట్లేదు, నిద్ర నాకు Time సరిపోవట్లేదు, డ్యూటీ చేయడం నాకు Time సరిపోవట్లేదు, తిండి తినడానికి నాకు Time సరిపోవట్లేదు, కాబట్టి ఎక్కడికైనా వెళ్దామంటే నాకు Time ఉండలేదు అనే ఒక మాట మనకు ఉపయోగిస్తున్నాం. అసలు ఎందుకు దేవుడు ఈ Time ఇస్తున్నాడు, ఈ Time యొక్క విలువ ఎంత ప్రాముఖ్యమైందో మనం ఆలోచించి చెప్తూ, సమయము పోనీయక సద్వినియోగం చేసుకుంటే, అంటే సద్వినియోగం ఎందుకు చేసుకోవాలంటే సమయం అనేది చాలా సంకుచితం, అంటే చాలా తక్కువ ఉంది. కాబట్టి ఎందుకు ఇస్తున్నాడు మనకి దేవుడు ఈ టైము అని మనం ఆలోచిస్తే, లోక విషయంలో మనిషి లేచిన దగ్గర నుండి పడుకునే వరకు ఎన్నో కార్యక్రమాలు, మనం రాత్రి నిద్రపోయే వరకు Time ప్రతి ప్రతి నిమిషం నిమిషం వాల్యుబుల్ లెక్కేస్తున్నాడు. చాలా విలువైంది టైము. అయ్యా నాకు Time లేదు, వాక్యం చెప్పినప్పుడు Time అంటున్నాడు, ఐదు నిమిషాలు దాటిందంటే ఖర్చు చేయమంటున్నాడు. ఏదైనా ఒక ఐదు నిమిషాలు దాటిందంటే Time ఇచ్చిపోందా. తిండి తిన్నా కూడా మనం ఏమంటున్నాడు, Time లెక్కేస్తున్నాం, పని చేసేటప్పుడు Time లెక్కేస్తున్నాం, స్కూల్ దగ్గర మనం Time లెక్కేస్తున్నాం. ఏదైనా మనం దైనందిన జీవితంలో ప్రాముఖ్యమైనది ఏదంటే సమయం మీద ఆధారపడుతుంది.
ఆ సమయం విలువ ఎంత ఎంత గొప్పదంటే, మనం శరీర సంబంధ విషయంలో దేవుడు మనకి ఇచ్చిన సమయాన్ని మన ఇష్ట ప్రకారం ఉపయోగించుకుంటూ దేవుని కార్యక్రమం మనకు అడిగితే ఏమంటున్నాడంటే, అయ్యా మీరు దేవుని నమ్ముకోండి, Time ఎక్కడ లేదు కదా, ఎక్కడ చూసినా భయంకరంగా ఉంది పరిస్థితి. ఓ పక్కన కరోనా అటాక్ రెండు సంవత్సరాలు అల్లాడించేసింది ప్రపంచం అంతా. ఎప్పుడు వస్తాడు యేసుక్రీస్తు రాకడ తెలియదు. మనం కూడా పరిస్థితి, ఓ పక్కన యాక్సిడెంట్లు, ఓ పక్కన హార్ట్ అటాక్లు, భయంకర పరిస్థితి. నెమ్మది మనిషి అనేవాడు నెమ్మది ఎక్కడా లేరు. ఎక్కడ చూసినా మనిషి శ్రమలే, కష్టాలే, నడినెత్తుల నుంచి అరికాల వరకు మనిషి బాధపడుతున్నాడే. దేవుని నమ్ముకోండి అంటే అన్నాడు. ఈ వయసు ఇప్పుడు ఎక్కడండి? Time చూద్దాం తర్వాత. ఎందుకు చెప్పాల్సి వచ్చింది తిరిగి మాట? భయంకర పరిస్థితులు మన లోకంలో ఉన్నాయి. మనిషి బయటికి వెళ్ళి తిరిగి వస్తామన్న గ్యారంటీ లేని పరిస్థితి ఇది. తుమ్మితే ఊడిపోయేలా ఉంది మన పరిస్థితి. మన మనకున్న రూమ్ లో ఫ్యాన్ గ్యారెంటీ ఉంది, మనం ఉపయోగిస్తున్న స్మార్ట్ ఫోన్ గ్యారెంటీ ఉంది, కానీ మన జీవితానికి గ్యారెంటీ లేదు. గ్యారంటీ లేని బిల్డప్ ఎక్కువ ఇస్తున్నాడు. అయ్యా మనం దేవుడు ఒక లోకం ఉంది, మన పరలోకం చేరాలి, దేవుడు మనకు ఆయుష్ని ఇచ్చాడు, దేవుని కోసం మనం బ్రతకాలి, దేవుని కార్యక్రమం మనం ఉండాలి మన దేవుడు చెప్తున్న ఆ మాటలు మనం ఆలోచిస్తే బాగుంటుంది. అందుకే బైబిల్లో ఒక అద్భుతమైన మాట రాయబడింది. ఒకసారి ఆ మాటని సందర్భం మనం ఆలోచిస్తే అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో ఒకసారి ఆ మాటని ఈ సందర్భంలో ఆలోచిస్తే మనం అనుకుంటున్నాం చాలా మంది నాదే ఈ టైము, ఈ కాలానుగుణంగా ఉన్న సమయం అంతా మనం దుర్వినియోగం చేసుకుని లాస్ట్ స్టేజ్ ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా బాధలు వచ్చిన తర్వాత అప్పుడు దేవుడు ఆయన పోయినా కానీ సరెండర్ అవుతున్నాడు. కానీ ఉన్న సమయం అంతా మనం ఏం చేస్తున్నాం, బూడిదలోకి వచ్చిన పన్నీర్లా మన సమయం అంతా వేస్ట్ చేసుకుంటున్నాం. కాబట్టి దేవుడు ఎందుకు ఇస్తున్నాడయ్యా మనకి ఈ సమయాన్ని అని మనం ఆలోచించే ముందుగా అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం మనం ఆలోచిస్తే, అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఇరవై ఏడవ వచనం చదివితే, మరియు ఆయన యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుణ్ణి తడువులాడి కనుగొందురు ఏమో అని నిర్ణయ కాలములను నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరిచాడు. దాన్ని వారు ఒకవేళ అంటే మన జీవితంలో మన పోయే లోపులో ఏడకాకపోతే రేపైనా ఒకటి పరలోకం ఒకటి ఉంది, శాశ్వతమైన లోకం ఒకటి ఉంది. ఆ పరలోకం చేరాలంటే దేవుణ్ణి తడువులాడి కనుగొనాలన్నాడు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచిస్తే దేవుడి మాటలు అపోస్తలుల కార్యాలు పదిహేడు ఇరవై ఆరు ఆలోచిస్తే, మరియు యావత్ భూమి మీద కాపురం ఉండడం ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుణ్ణి తడవలాడి కనుగొంటారంటే దేవుడు ఒకడు ఉన్నాడు, శాశ్వతమైన లోకం పరలోకం అది. దేవుడు నాకు Time ఇచ్చాడు, ఇది నాది కాదు, ఇది మన పనుల కోసం కాదు, మన ఇష్టానుసారంగా బ్రతకడానికి కాదు, మన పరలోకం చేరాలి. ఆ పరలోకం చేరడం కోసం దేవుడు విలువ సమయం, ఆ సమయం విలువ ఎవరో గుర్తిస్తాడో శాశ్వత లోకం పరలోకం చేరటం. లేదండి ఇది నా ఇష్టమే, ఇది నా ఇష్టమే, నాకున్న సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటాను అని అంటున్నాడు.
కానీ మనిషి స్టాండర్డ్ అంటే పోయి పోయేటప్పుడు పూసుకుల్లో కూడా పోలు తీసుకెళ్ళబోతున్నాడు. ఉన్న సమయం అంతా దుర్వినియోగం చేసేసుకుని, ఉన్న సమయం అంతా దేవుడిచ్చే సమయం అంతా ఇష్టమైనట్టు పాడు చేసి లాస్ట్ లో అంటున్నాడు, నాకు ఏదైనా అటాక్ అయిన తర్వాత అంటున్నాడు, ఆ దేవుడా నేను నీ పని చేస్తాను అంటున్నాడు. కాబట్టి దీని సమయం యొక్క విలువ ఎంత గొప్పగా మనం ఆలోచిస్తే ఇది చాలా విలువైంది. ఈ రోజు ఈ విలువ తెలియక నిత్య నరకం జారిపోతున్నాడు కోట్ల మంది. కాబట్టి దేవుడు ఎందుకు ఇస్తున్నాడంటే వారు ఒకవేళ దేవుణ్ణి తడవలాడి కనుక్కుంటారేమో, దేవుడు ఒకడు ఉన్నాడు, పరలోకం ఒకటి అవుతుంది, మనం కూడా ఎలాగో రేపని పరలోకం చేరాలి. ఆ పరలోకం చేరడం వరకు దేవుడు మనకు టైం ఇస్తున్నాడు. మన విషయంలో టైం వాల్యుబుల్ అని చెప్పుకొస్తున్నాం, మన సొంత పనికి వాల్యుబుల్ అంటున్నాం. దేవుని వాక్యాన్ని కూడా వాల్యుబుల్ మనం తెలుసుకుంటే దేవుడి విలువ, సమయం విలువ మనకు అర్థమవుతుంది. అందుకే మనకి లోపల దీపం ఉండగా వెళ్ళి చక్క పెట్టుకొని చేపలు చెప్పుకొస్తున్నాం, కరెంటు పోతే ఇన్వర్టర్ పెట్టేసుకుంటున్నాం. అలాగే దేవుడిచ్చిన సమయం పోయిన తర్వాత చేతులు ఆకు మనకు స్వామి చెప్తాడు, ఆకు చేయకాలిన తర్వాత ఆకు పట్టుకుంటే ప్రయోజనం లేదని. కాబట్టి దేవుడు ఇచ్చిన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుని దేవుడు మన తడవులాడు అనుకుంటారని దేవుడు మనకు సమయం ఇస్తున్నాడు. ఆ సమయం విలువ ఎవరైతే గుర్తిస్తున్నాడో, మనం ఈ లోకం కాదయ్యా పరలోకం చేరాలి, ఈ లోకం చిన్న కొద్ది జీవితమే, దేవుడిచ్చిన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుని దేవుడు ఎదగాలని ఎవడైతే గుర్తిస్తున్నాడో వారికి యుగయుగంలో ఉన్న లోకం, శాశ్వతమైన లోకం, స్థిరమైన లోకం, పరలోకం దేవుడు ఇస్తున్నాడు అని మనం గుర్తు తిరిగి దేవుడి కోసం మనం బ్రతికితే మన జీవితం ధన్యం. దేవుడి మాటలు దీవించిన గాక.